హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL storys నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ రఘు, ఏంటిరా నువ్వు ఎక్కడెక్కడో చేతులు పెడుతున్నావు? నీకు ఈ మధ్య అడ్డు అదుపు లేకుండా పోతుంది. పాడు వెధవ, నీకు అన్ని పాడు బుద్ధులే, పాడు వెధవ, ఇంకెప్పుడు నా దగ్గరకు రాకు అని నిర్మోహమాటంగా రఘుకి చెప్పేశాను. అయినా వాడు వదిలాడా? నా నోట్లో ఉండే మాటలు బయటకు రాకుండానే వాడి నోరు తెచ్చి నా నోట్లో కుక్కేశాడు. ఇంకెక్కడ మాట్లాడగలను? నోటితో మాట్లాడడం ఆపేసి నాలుకతో మాట్లాడడం మొదలు పెట్టేశాడు. పాడు వెధవ, నాకు ఊపిరి ఆడడం లేదు, ఏదో అవుతుంది. రఘుగాడు వాడి రెండు చేతులు తీసుకొచ్చి నా మెడ పట్టుకొని తార అడ్డంగా తిప్పుతూ గట్టిగా పెట్టేస్తున్నాడు. ఒరేయ్ రఘు, నాకు ఊపిరి ఆడడం లేదు అని చెప్పడానికి నోట్లో నుంచి మాట రావడం లేదు. అలాగని వాడిని పక్కకు తోయలేకపోతున్నాను. వాడు శృతి మించిపోతున్నాడు. వాడిని ఆపడం కష్టతరంగా మారుతుంది. నన్ను నేను కూడా ఆపుకోలేకపోతున్నాను. నా రెండు చేతులు కూడా వాడి మెడ చుట్టేశాయి. ఇంకేముంది, ఇద్దరం ఒకరికొకరం దగ్గర మా దగ్గర మా ఇద్దరి ఒంట్లో వేడి రాసుకుంటుంది. ఇద్దరికి చెమటలు పట్టేస్తున్నాయి. వాడి జుట్టు రేగిపోయింది. ముఖమంతా చెమటలు పట్టాయి. వాడి చెమట చుక్క ఒక్కటి చెంప మీద కారుతూ నా మెడ కింద భాగంలోనికి దిగిపోయింది. అబ్బా రఘు, తట్టుకోలేకపోతున్నాను, నాకు ఏదో అయిపోతుంది రఘు అంటున్నాను. ఒక్కసారిగా వాడి నోట్లో ఉన్న నా నోటిని వదిలేశాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాను. మొత్తానికి నా మనసులో అనుకున్న మాటలు వాడికి అర్థం అయినట్టు ఉన్నాయి. అప్పుడు చెప్పు కదా నీ దగ్గరకు రావద్దని, నువ్వు ఇలా చెప్తావని నా దగ్గరకు రావద్దు అన్నాను. అవునా, మరి వెళ్ళిపోనా కల? వద్దు రఘు, ఆగు, ఆగాను. ఏంటో చెప్పు. చెప్పమంటే ఏం చెప్పను? నువ్వు ఏం చెప్పలేవులే. నీ వల్ల కూడా కాదు రా దగ్గరకు అంటూ నా నడుము పైన చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు పాడు వెధవ. ఒక్కసారిగా రఘు పైన నేను పడిపోయాను. నా సంపద మొత్తం వాడిపై పడింది. నా భారం మొత్తం ఇప్పుడు వాడు మోస్తున్నాడు. ఎంత హాయిగా ఉందో అని ఆనందపడుతున్నాను. నా నడుము పైన ఉన్న రఘు చేతులు మెల్లమెల్లగా పైకి వెళ్తున్నాయి. ఏయ్ రఘూ! నీ చేతులు అదుపులో పెట్టుకో. ఏంటి కళ? నా పని నన్ను చేసుకోనివ్వు. ఆ ఏంటి చేసుకోనిచ్చేది? నీకు వెటకారం ఎక్కువ అవుతుంది. ఏంటి కళ అలా అంటావ్? అంటూనే వాడి పని వాడు చేస్తూనే ఉన్నాడు. నేను ఆపలేను. మాటల్లో చెప్పగలం అంతే వాడు మాట్లాడగలడు. అలాగే చేతుల్తోనూ చేయగలడు. కాలింగ్ బెల్ మోగింది. ఒక ఊదుట ఇద్దరం బెదిరి పైనుంచి పైకి లేచాము. ఇద్దరం భయపడుతున్నాం. ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఆయాస పడిపోతున్నాం. ఏంటో? ఇంట్లో ఎవరూ లేరు అన్నావ్ కదా? ఇప్పుడు ఎవరొచ్చారు? ఏమో రఘూ! నాకు తెలియదు. అమ్మా నాన్నల్లేరు. అందుకే నిన్ను రమ్మన్నాను. ఇప్పుడు మీ అమ్మ వాళ్ళు మనిద్దర్నీ ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా రఘూ అలా భయపడాల్సింది నేను నువ్వు కాదు. నువ్వు భయపడుతున్నావ్ భయపడుతున్నావ్ ఏంటి కళ? నువ్వు భయపడినా నేను భయపడినా జరిగే నష్టం మాత్రం మన ఇద్దరికీ. అందుకే భయపడుతున్నాను. కాలింగ్ బెల్ నొక్కి నట్టు ఉన్నారు. మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. నా గుండె కూడా దడ దడ కాలింగ్ బెల్ లా మోగుతుంది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇద్దరం బెడ్ పైనుంచి పైకి లేచి నిలబడ్డాము. రఘూ! నాకు భయమేస్తుంది. నాకు భయం వేయక సమ్మగా ఉందా రఘూ? అలా మాట్లాడుతూ ఉంటే?
నాకు నాకు భయమేస్తుంది అనే నేను రఘుని గట్టిగా హగ్ వేసుకున్నాను. ఇక్కడ నన్ను నువ్వు హగ్ వేసుకుంటావా ఏంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా అని రఘు అంటుంటే రఘు నోటిని నేను అదుపు వేయడానికి నా నోటిని వాడాను. నేను భయపడుతూ ఉంటే రఘు మాటలు నన్ను ఇంకా భయపెడుతున్నాయి. అందుకే రఘు నోటి మాటలకి నా నోటితో అడ్డుకట్ట వేశాను. రఘుకి బలం ఎక్కువ కదా, నన్ను పక్కకు నెట్టాడు. ఏంటి కళ, ఇలా చేస్తే మనిద్దరం ఇరుక్కుపోతాం. నేను వెళ్ళి కబోర్డ్లో దాక్కుంటాను. నువ్వు వెళ్ళి ఎవరొచ్చారో చూడు. వాళ్ళు వెళ్ళిపోయాక చెప్పు, నేను అప్పుడు బయటకి వస్తా అని రఘు చెప్పడంతో డోర్ ఓపెన్ చేయడానికి బెడ్రూమ్ నుండి హాల్లోకి వచ్చాను. నేను బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చే వచ్చే లోపల ఎన్నిసార్లు కాలింగ్ బెల్ నొక్కారో చెప్పలేను. ఎవరు అయి ఉంటారు అని నాకు కాస్త భయంగా కూడా ఉంది. వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. రేపటి స్టోరీలో ఏం జరగబోతుందో చూద్దాం.